గత పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా మంత్రి మంత్రులు చేసిన అయ్యన్న పాత్రుడు నాతవరం మండలంలో ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా పెట్టలేకపోయాడు. కానీ మన జగనన్న మొన్ననే నాలుగు నెలల క్రితం ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఎక్కడికో నర్సీపట్నం వెళ్ళకుండా నాతవరంలోనే ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టారని సంగతి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగనన్న మన నర్సీపట్నం వచ్చారు. నర్సీపట్నం వచ్చినప్పుడు కోరిక కోరారు, అన్న ఈరోజు మా నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినా లేదా ఎవరికైనా సీరియస్ అయినా సరే మరి నర్సీపట్నం నుంచి కేజీహెచ్ విశాఖపట్నం వెళ్ళాలంటే మధ్యలో రెండు గంటల పాటు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ రెండు గంటల్లో వందల మంది చనిపోతున్నారన్న ఇక్కడ మంచి హాస్పిటల్ కట్టాలని చెప్పి ఆ రోజు కోరాం. ఏదైతే కోరామో మీ అందరి తాలూకు దయ వల్ల మన పోయిన సంవత్సరం జగన్ నర్సీపట్నం వచ్చారు. వచ్చిన తర్వాత శంకుస్థాపన చేశారు. మాకు వారి పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ అక్కడ కడుతున్నాం. కేజీహెచ్ కంటే మించిన హాస్పిటల్ అక్కడ వచ్చే ఏడాది ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అమ్మ చివరిగా ఒక మాట చెప్పాలి. ఈరోజు మీ అందరూ కూడా మీరు ఏదైనా పని మీద మీ అందరి తాలూకు ఆశీస్సులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఏదైనా పని మీద నేరుగా మా ఇంటికి రావచ్చు. మా ఇంటికి వచ్చిన తర్వాత నేరుగా నాకు నాతో మాట్లాడచ్చు. నేను చేస్తాను పనులన్నీ కూడా. మీరు వచ్చిన పని మా భార్యకి చెప్పనవసరం లేదు, మీరు వచ్చిన పని నా పెద్ద కొడుకు కూడా చెప్పనవసరం లేదు, నా మీరు వచ్చిన పని నా చిన్న కొడుకు కూడా చెప్పనవసరం లేదు. ఎందుకంటే అంటే మీ అందరి తాలూకు ఆశీస్సుతో నేను ఎమ్మెల్యే అయితే నేరుగా నేనే మీతో మాట్లాడతాను. పొరపాటు కానీ పొరపాటు కానీ అయిన పనిని కల్పిస్తే మీరు ఏదైనా పని మీద వెళ్తే అయిన పాత్రకి చెప్పాలి, వాళ్ళ భార్యకి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. ఈ నలుగురు ఎవరు కాదన్నా సరే మీ పని కాదు. అందుకే మీరు ఆలోచన చేయండి, మీకు ఒకరు ఎమ్మెల్యే కావాలా, పొరపాటు గెలిపిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ మీరు తిరుగుతారా అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో చూశారు మీరు బ్రహ్మాండ పరిపాలన. మీ అందరి తాలూకు దయ వల్ల నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఎక్కడా గొడవలు లేవు, దౌర్జన్యాలు లేవు, మోసాలు లేవు, అవినీతులు లేవు, లంచాలు లేవు. శాంతియుత పరిపాలన అందిస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పాం. ఏదైతే చెప్పామో ఆ మాట ప్రకారం ఈ ఐదు సంవత్సరంలో బ్రహ్మాండమైన పరిపాలన మీ అందరి దయ వల్ల అందించాం. అందుకనే మీ అందరి తాలూకు ఆశీస్సులు కావాలి. జగన్ అన్న ఒకే ఒక మాట చెప్పారు మీ అందరు కూడా, ఏమన్నారంటే మీ జగన్ అని చెప్పారు. అందుకనే అందుకనే ఈ గ్రామంలో అందరినీ కోరుతున్నామా, గ్రామంలో ఉన్న మహిళలందరినీ కోరుతాను, పార్టీలతో సంబంధం లేకుండా ఈ రోజు జగనన్న అందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు. కేవలం వైఎస్ఆర్ పార్టీ ఆ పార్టీ అని కాదు. దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే రేపు జరగబోయే ఎన్నికల్లో ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఓటేసే ముందు ఆలోచించి జగనన్న కానీ మీకు మంచి చేసుంటే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి.
ఈ సందర్భంగా తెలియపరుస్తూ మీ అందరూ కూడా రెండు ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీ అభ్యర్థి బూరి ముత్యాల గారికి ఒకటి, నాకు కూడా రెండు కూడా ఫ్యాన్ గుర్తు పోసి మరి అత్యధిక మెజారిటీ గెలిపించి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఎంత పెద్ద ఎత్తున మరి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలికి స్వాగతం పలికిన ప్రతి పార్టీ నాయకులు అందరితో పాటు ముఖ్యంగా మహిళలందరూ కూడా ఎంతో స్వాగత ఏర్పాట్లతో మరి హారతులు ఇచ్చి మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించేందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, మన గుర్తు, మన గుర్తు. Thank you అమ్మా, నమస్కారం. పాపం చాలా మంది రైతులందరూ కూడా జగన్ ముఖ్యమంత్రి అయితే ముగ్గురు లోన్ తీసుకుంటే నేను అందరికీ ఇవ్వను, ఇంటికి ఒకరికి ఇస్తాను లోన్ మాఫీ అన్నాడు. అది కూడా ఆ ఒక్కరికి కూడా లక్ష యాభై వేలు ఇస్తాను తప్ప రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వనని చెప్పి అది చెప్పారు. పోనీ లక్ష యాభై వేలు ఇస్తానంటే అది కూడా నేను ఒకసారి ఇవ్వను, ఐదు సార్లు ఇస్తాను అన్నాడు. ఎన్ని కూడా ఎన్నికల ముందు చెప్పలేదు చంద్రబాబు. చెప్పకుండా ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత లేనిపోయిన ఆంక్షలు పెట్టి సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే మీ అందరూ తెలుసు, చంద్రబాబు ఇంకో మాట అన్నారు, డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తానంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన తాలూకా డ్వాక్రా రుణాలన్నీ కూడా ఎన్ని లక్షలు తెచ్చుకున్నా మొత్తం మాఫీ అవుతున్న ఉద్దేశం మీద చాలా మంది మహిళలు ఓట్లేసి గెలిపించారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు చంద్రబాబు, మొత్తం మాఫీ కాదన్నాడు. మళ్ళీ ఫస్ట్ ఏమో లక్ష రూపాయలు మాఫీ అన్నారు ఒకసారి అన్నాడు, పదివేలు ఒకసారి అన్నాడు, ఆ పదివేలు కూడా ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి డ్వాక్రా మహిళకి ఇచ్చిన మాట తప్పారా లేదు ఒకసారి మీ అందరు కూడా గుర్తు చేస్తా. ఇంకోటి చంద్రబాబు అన్నాడంటే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్ ఇస్తాడు. అమ్మ మీ గ్రామంలో మహిళలకి సెల్ ఫోన్ ఎవరికైనా ఇచ్చారా? చంద్రబాబు ఇచ్చారా? ఎవరికి ఇవ్వలే. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ తాకట్టు పెట్టిన బంగారం మీ ఇంటికి వస్తుందన్నాడు. ఎవరికైనా వచ్చిందమ్మా? ఎవరికి రాలే. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడా? అది ఇవ్వలే. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, ఉద్యోగం ఇవ్వకపోతే ప్రతి ఇంటికి నెలకి రెండు వేలు చొప్పున అరవై నెలలు. ఇంకో మాట కూడా అన్నాడు, ఆడబిడ్డ పడితే ముప్పై వేలు ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు చంద్రబాబు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ గ్రామంలో చాలా మంది ఆడపిల్లలు పుట్టుంటారు, ఎవరికైనా ముప్పై వేలు ఇచ్చాడమ్మా? అంటే ఈ విధంగా ఆరు వందల హామీలు ఇచ్చి మోసం చేసి ఆనాడు గద్దె ఎక్కాడు చంద్రబాబు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు, మళ్ళీని మళ్ళీ బోడకు హామీలతో మోసం చేయాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ వస్తున్నారు. మీరందరూ కూడా నమ్ముతారా అని చెప్పి చంద్రబాబుని. కానీ మన జగనన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మాట అన్నారు, కేవలం రెండు పేజీలు మేనిఫెస్టో పట్టుకున్నారు. ఇవన్నీ చేస్తాం మీ అందరి తల్లి కాసిస్తా అంటే మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని చేశారు.
ఏదైతే మీ నమ్మకంతో మీరు చేశారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగనన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ పార్టీలు చూడలేదు, ఎక్కడ రాజకీయాలు చేయలేదు. అక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించారు, బ్రహ్మాండంగా ఇచ్చారు. ఇంతకుముందు అయితే మీరు మీకు ఏదైనా పని కావాలంటే నా ద్వారా ఎంఆర్ఓస్ కమిటీస్కి వెళ్ళారు. కానీ ఈ రోజు మీ గ్రామంలోనే ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మీకు సేవ చేసే కార్యక్రమం చేస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయండి. మీకేం కావాలని చెప్పి అడిగారు, రాసుకున్నారు, సచివాలయంలో అప్లోడ్ చేశారు. నేరుగా జగనన్న బటన్ నొక్కితే ఎన్నో లక్షల రూపాయల సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఈ రోజు వాలంటీర్ గురించి నాకు మీరు నేను చెప్పనవసరం లేదు, నాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే ఆనాడు కరోనా టైంలో కూడా తమ ప్రాణాలు సైతం పక్కన పెట్టి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. కనుకనే జగనన్న ఒక మాట చెప్పారు మొన్నే, ఏమన్నారంటే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెట్టి మళ్ళీ మీ సేవ చేస్తారని చెప్పి మరి మొన్ననే ప్రకటించడం జరిగింది. మనం ఒక్కసారి ఒకసారి మీ గ్రామంలో చాలా మంది పెన్షన్ తీసుకున్నారు, చాలా మంది పెన్షన్ తీసుకున్నారు. ఇప్పుడు పోయిన పోయిన నెల ఎన్ని ఇబ్బందులు పడ్డామో తెలుసు, ఈ నెల కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డామో తెలుసు, వచ్చే నెల కూడా ఇబ్బందులు పడాలి పెన్షన్లు. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే చంద్రబాబు కుట్ర వల్ల వాలంటీర్లను కూడా పక్కన పెట్టాడో ఆ కుట్రలన్నీ కూడా పక్కన పెట్టి రేపు